ఇప్పుడు చూడు. ఇద్దరు రావు, ఏక్ ప్లేట్ చేప ఎప్పుడు? చలో చలో జల్దీ లావ్. అయిపోయా.
అన్నా, నువ్వు మాట్లాడింది ఇంగ్లీష్ కాదన్నా, హిందీ.
హిందీయో ఇంగ్లీషో అదేమైనా ఆవిడకి తెలుస్తుందా? ఆర్డర్ ఇచ్చింది వచ్చిందో లేదో అది చూసుకో ముందు.
సర్లే, అయినా పిల్ల చదువుకోపోతే నీకు వచ్చే ప్రయోజనం ఏంటో అర్థమవుతుంది. జుట్టు తక్కువగా ఉందని రీజన్తో అమ్మాయిలు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు?
రే, అమ్మాయిలకి జుట్టేరా అందం. జుట్టు లేకపోతే అబ్బాయిలా ఉంటది. అమ్మాయిలకి జడ ఎంత బారుగా ఉండాలో చెప్పనా? నల్ల తాసులాగా తల నుంచి నడువు దాటి ట్రావెల్ అయి పిక్కలు దాటి ఏలాడాలి. తను నడిసేటప్పుడు బ్యాక్ సైడ్ లో డింగ్ డింగ్ అని ఊగాలి. జడగంటలే. గాల్లో ఎగిరే అందమైన కురులు అప్పుడప్పుడు లైట్గా మన ఫేస్కి టచింగ్ అవ్వాలి. తను పక్కన పడుకొనున్నప్పుడు తన కురులతో మన మొహాన్ని ఫుల్గా కప్పేసుకోవాలి. ఆ సువాసన ఉంటది చూడు. ఇదంతా నీకు సచిన అర్థం కాదులే.
అల్లు, వాళ్ళకి జుట్టు ఎక్కువ ఉంటే మనకి ఇంకో సుఖం ఉంటది. మనతో ఏనాడైనా తేడాగా వాగారనుకో, ఆ ముడేసిన కొప్పట్టుకున్నట్ట లాగేసి తోసేసి కాళ్ళ కింద తొక్కేసి ఆ పాటను తిప్పి తిప్పి కెరాటైచ్చు. ఆ దెబ్బకాళ్ళు ఊ అనలేరు, ఆ అనలేరు.
మావయ్య మావయ్య, నాకు అత్తయ్యలాగా అణిగమణుగుండే ఒక పిల్లని చూడు మావయ్య.
ఏయ్, అయితే నావినే చేసుకోరా. 2K kids చూడు, అమ్మాయి అయితే చాలు పొలోమ నాకేసుకెళ్తున్నారు. కానీ మీరు అమ్మాయిలు ఎలా ఉండాలి అలా ఉండాలని ఏజు గేజు వీకే ఎంతవరకు పెళ్లి చేసుకోకుండా ముదిరిపోతున్నారు. Bloody 90s kids.
రేయ్, ఏంట్రా వాంతి ఏమైనా వస్తుందా?
నా పెళ్ళం ఫోన్ చేస్తున్నాను.
పెళ్ళం ఫోన్కి ఈడికి ప్యాంట్ తడిసిపోతుంది. ఒరే జాగ్రత్త.
ఆడంతే మావయ్య, పెళ్ళాం అంటే అంత భయం.
అల్లుడు, పెట్లో పుస్తకాలు పెట్టు తిరగాలి గాని ఇలా పేస్ట్లు పౌడర్లు పెట్టు తిరుగుతున్నాడు ఏంటి ఎదవా? అబ్బా, ఏం తోస్తున్నావురా?
వస్తాను.
ఇలా భయపడి చావడం కంటే తాకుండా ఉండాల్సింది.
పెళ్లి చేసుకుని చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు.
పెళ్ళైనా సరే ఇలాగే ఉంటాను. ఎంత పందెం?
పందాలే వద్దులే గానీ నువ్వు చెప్పింది యాజ్ డీస్ గా మళ్ళీసారి చెప్పు.
పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే ఉంటాను రా.
నా మారింటే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు అల్లుడు?
ఇది చాలు, ఏదో సేవ్ చేసుకో.
రే పోరా.
వెళ్ళు.
రేపు పొద్దున్న గుడికాడ పంచాయతీ ఉంది, వచ్చి తగలడు.
ఏమయ్యా, ఎంతసేపు నువ్వు ఓపిగ్గా కూకోవాలి? దాసు వస్తున్నాడా లేదా కనుక్కొని చెప్పండి.
4 ఫ్యాక్టరీలు ఎట్టి 400 మందిని పోషించి ఊరిని డెవలప్ చేద్దామంటే యాంటీ ఇండియన్స్ లాగా అడ్డుకుంటారేంటయ్యా? అసలు ఏందే మీ సమస్య?
ఊరు బాగుపడడం ముఖ్యమే, మేము ఊరు ఏడ కాదనట్లే. కానీ దానివల్ల జనం తాగే చెరువు నీళ్లు చెడిపోతే ఏం చేయగలం చెప్పండి? మీ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాల వల్లే
ఫ్యాక్టరీ నుంచి వ్యర్థం రాకపోతే విసికి వస్తుందా?
ఏంటి కామెడీగా ఉందా? పెద్దలా మాట్లాడుతున్నాం కదా, గుద్దితే గూతో ఉన్నాయని గులాబ్ జామ్ అయిపోతాయి.
ఏంటి?
ఏ చటా, ఏ దాసు, పోయిన వారం చెరులో నీళ్లు తాగటం వల్ల 4 పశువులు పోయినాయి తెలుసు కదా.
పశువులకి జబ్బు చేసి వచ్చుంటాయి, అది నా లిస్టులో తోస్తావేంటి నువ్వు? మా ఊళ్ళో సగం మంది అదే నీళ్ళు తాగుతున్నారు, వాళ్ళు చక్కగానే ఉన్నారుగా.
ఏంటుండేది, ఓసారి ఆసుపత్రికి వెళ్ళి చూడు, డైలీ వాంతులు విరోచనాలని ఎంతమంది క్యూ కడుతున్నారు.
వాళ్ళ ప్రాణం పోయిందా? లేదుగా.
చట్టా, వీడు చాలా వంకరగా మాడుతున్నాడు. అర్జెంట్ ఇక్కడ ఫ్యాక్టరీ
మూయించేద్దాం అన్న.
ఏంది మూయించేదే? నువ్వు ఈ ఊరికే ప్రెసిడెంట్, ఇండియాకి ప్రెసిడెంట్ కాదు.
ఏం దాసు బలుపా? ఇగో చట్టం, కేసు ఫైల్ చేయి, కోర్టులో కలుద్దానా?
నేరాన్ని తగిన ఆధారాలతో నిరూపించడానికి అదనంగా పిటిషనర్కి ఒక నెల గడువు ఇవ్వాలని ఆదేశిస్తూ అంతవరకు ఫ్యాక్టరీ నియంత్రణ అడ్డుకోకుండా యథావిధిగా పనులు కొనసాగించవచ్చునని ఈ కోర్టు నిర్ణయించింది.
వెళ్దామా?
ఏ చట్టం, ఆధారాలన్నీ సరిగ్గా రెడీ చేయి, కేసు స్ట్రాంగ్ అవ్వాలా. ఆ దాసుగాడు మామూలుడు కాదు, టక్కు టమారాలు చేస్తాడు. కోర్టులో మనమే గెలవాలి.
కంగారు అడగన్నా, అన్ని నేను చూసుకుంటా.
అల్లుడు, దారిలో మందు తీసుకుందాం, తిన్నగా తోటకెళ్దాం.
మామయ్య, ఇవాళ అమ్మ చనిపోయిన రోజు, నేను తాగనని తెలుసు కదా.
మీ అమ్మ దగ్గర తీసుకున్న సొమ్ముతోనే కానీ తాగటం మొదలెట్టింది.
వాళ్ళ అమ్మ దగ్గరే తీసుకుని తాగావేంటి? మా అమ్మ దగ్గర కూడా తీసుకున్నావు కదా.
లంచుకు మాత్రమే మీ అమ్మ ఇచ్చేదిరా.
మా తెలుసులే.
బంపర్ గుద్దుకుంటే నా బాడీ పంచర్ అయిపోయేది. అసలే మన మొహానికి ఇన్సూరెన్స్ కూడా లేదు. దిగరా ముందు బండి దిగో దిగో.
నిన్ను గుద్దితే బండికే బొక్కడుద్రా బండడా. ఏంట్రా బండ గణేష?
రే రత్నం, ఉండరా, అటువైపు వస్తున్నాను.
ఎన్నాళ్ళకురా
ఎలా ఉన్నావురా? చూసి ఎంత కాలం అయిందో.
ఏరా ఇక్కడేం చేస్తున్నా?
నా ఫ్రెండ్ జార్జ్ ఇక్కడే లాయర్ గా చేస్తున్నాడు, అని కలుద్దామని వచ్చాను.
నా ఫ్రెండ్ గణేష్ 7వ తరగతి దాకా కలిసే చదువుకున్నాం.
బుర్రున్నాడే మీ మావి చదివిన సెవెంత్ వరకైనా ఎంత రీజన్ గా ఎవరు చేస్తున్నాడు చూడు.
బండి ఎక్కరా, తీరిక కూర్చుని మాట్లాడుకుందాం.
గణేష, అప్పట్లో చూడటానికి అరవింద్ సేవలో ఉండేవాడు, ఇప్పుడేట్రా అడ్డంగా బలిసావు?
ఏం చేయమంటావు, ఎన్నో టెన్షన్స్. ఏ నువ్వు మాత్రం అబ్బాస్లో ఉండేవాడు కదూ, ఇప్పుడేంటి ఇలా అయిపోయావు?
అంతేగా.
ఏమైనా టీనేజ్.
రామదేశం బొంబాయి సినిమాలు వీళ్ళిద్దరూ జీవితంలో చూడలేదనుకుంటారా?
ఏంటి వకీల్ గారు ఏదో గుసగుసలాడుతున్నారు?
ఏం లేదు అరవింద్ స్వామి, మీరు కానివ్వండి.
కొబ్బరి తోట ఈ సెటప్
భలేవాడువే. ఇది మా మేనల్లుడిది బండోడా.
ఆయిందా రత్నం? మీ అల్లుడు మందు
తాగలే, వదిలే.
అల్లుడు లైట్ గా బ్రాంది బొండం వేస్తావింది.
నాకొద్దు, మీరు తాగండి.
అరే కొంచెం లైట్ గా వేసావు అనుకో మజా.
తాగండి.
వద్దంటే లాగుతావు ఎందుకో?
తాగుబోతుల మధ్య ఈ త్యాగమూర్తి. మన అల్లుడికి పెళ్ళైందా రత్నం?
ఈ జన్మలో అవ్వదు.
ఏ కుజదోషమా?
కుజదోషం ఒకటే సమస్య కాదండి, జడ దోషం, చదువు దోషం, ఇలా 1.25 లక్ష ఉన్నాయండి.
మ్యాటర్ వింతగుందే.
ఐఐటి కాదండి, ఐటీఐ.
వీడు పెట్టే ఒక్క కండిషన్ కూడా మన పిల్లకి సెట్ అవదే. ఏం చేద్దాం?
రే బండోడా, అంత లాంగ్ వెళ్తున్నా, ఏదైనా పిల్ల ఏమైనా తడుతుందా?
కనిపెట్టేశాడే. ఓ పిల్ల ఉంది కానీ ఇక్కడ లేదు.
మరి ఎక్కడా?
పాలకాడ్.
పాలక్కాడా?
పాలకాడైతే వద్దు మామయ్య.
పాలక్కాడ ఏమైనా పాకిస్తాన్ బోర్డర్ లో ఉందా? కేరళ బోర్డర్ లోనే కదా ఉంది. బండెక్కి తొక్కితే కళ్ళు తెరిచేసరికి కేరళలో ఉంటాం.
అవును.
అదెంత దూరం వాళ్ళు. సరే, పిల్ల ఎవరు, ఎంతవరకు చదివింది?
వేరే ఎవరో కాదు రత్నం, మా అన్న కూతురే, 7th వరకు చదువుకుంది.
7th వరకేనా? ఎందుకు ఆ పైన చదివించలేదు?
ఎందుకంటే మీరు అల్లుడు గారు 8th అని చెప్పారు కదా, అందుకనే నేను 7th వరకు చదివిందని చెప్పా.
కితకితలు ఎక్కువే.
సరే గణేష్, పిల్ల జడ ఎంత పొడుగ్గుంటది?
కేరళలో ఉండే అమ్మాయిల జడ బారుగా ఉంటుంది. ఇండియాలోనే కేరళలో ఉండే అమ్మాయిలకు ఉండేంత జడ ఇంకా ఏ స్టేట్ వాళ్ళకి ఉండదు. తల నుంచి కాళ్ల వరకు పెరిగి జుట్టు జుగలబంది ఆడుతుంది అనుకో. మనమే నెల నెల కట్ చేయాలి.
ఎందుకు నెల ఎలా కట్ చేస్తున్నారు?
కట్ చేయకపోతే కాళ్ళకి తట్టుకొని కింద పడుతుంది.
చిక్కులుంటాయిగా. గణేష్, ఓ పని చేద్దాం, కాసేపు ఇక్కడే రెస్ట్ తీసుకుని సాయంత్రం మన అందరం కలిసి పాలకాడ బయలుదేరిపోదాం. ఏమైందిరా?
సాయంత్రం కాదులే గాని ఎల్లుండి పొద్దున్నే పెళ్లి చూపులకి రండి. ముందే నేను వెళ్ళి చాలా అరేంజ్మెంట్స్ చేయాలి. సడన్ గా మీరు ఎంట్రీ ఇచ్చారంటే మా అన్నయ్యకి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది రత్నం. అప్పుడు ఈ పెళ్లి కూడా జరగదు.
మీ అన్నకి గడిగడికి హార్ట్ అటాక్ వస్తుందా?
ఇప్పుడు నా వాయిస్ ఓవర్ మొత్తం రిపీట్ చేయలేను రత్నం, నాకు తలకు మించిన పనులు ఉన్నాయి. Bye bye. ఎల్లుండి పొద్దున్నే నువ్వు అల్లుండి తీసుకుని పాలకాడు వచ్చాయి.
పెట్టుకోను పెట్టుకోను పెట్టుకోను. ఈ సవరం చచ్చినా నేను పెట్టుకోను.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? లోకంలో ఏ అమ్మాయి చేయందా?
పెళ్లికి ముందే కండిషన్ పెట్టే వాళ్ళని చేసుకోవడం నా వల్ల కాదమ్మా.
అందరు మగాళ్ళు తనకొచ్చే భార్య అలా ఉండాలి ఇలా ఉండాలి అని కలలు కంటారు. ఏ మన ఆడాళ్ళు మాత్రం వచ్చే మగాడికి సొంత ఇల్లుండాలి, కారుండాలి, గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి, చేతి నిండా సంపాదించాలనుకోట్లా?
నువ్వు అసలు సెన్స్ లేకుండా మాట్లాడతావేంటమ్మా? ఇప్పుడు మోసం చేస్తే నా జడ సవరమని పెళ్ళైన తర్వాత కనుక్కోరా, కాండ్రించి ఉమ్మేస్తాడు.
అమ్మలు, 1000 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమని చెప్తారు. మనం చెప్పేది రెండే అబద్ధాలు, పిల్లకి చదువు తక్కువ, జుట్టు ఎక్కువ అని.
అది కాదు బాబాయ్.
ఇదిగో చూడమ్మలు, 7వ తరగతి చదివిన అమ్మాయిని బిఏ చదివింది, ఎంఏ చదివింది అని అబద్ధం చెప్పి కట్టబెట్టడం తప్పు. కానీ నేను బిఎస్సి చదువుకున్న నిన్ను 7వ తరగతి వరకే చదువుకుందని తక్కువ చేసి చెప్పాను. ఇది అబద్ధం కూడా కాదు, ఎందుకంటే నువ్వు 7వ తరగతి కూడా చదువుకున్నావు.
ఆంధ్రప్రదేశ్ అబ్బాయిల్లాంటి అమాయకమైన కుర్రాళ్ళు ఎక్కడా దొరకరమ్మా. నా మాట విని నువ్వు చక్కగా పెళ్లి చేసుకున్నావనుకో, అన్నీ సర్దుకుంటాయి తల్లి.
అవును కీర్తి, కొంచెం మీ నాన్న గురించి కూడా ఆలోచించమ్మా.
అవునక్క, ప్లీజ్ అక్క, ఓకే చెప్పక్క.
ఇష్టం వచ్చినట్టు ఊరేగండి.
అమ్మలు. అయ్యయ్యో, ఇంత మేనేజ్ చేసి ఇది మర్చిపోయానే. ఈ ఫోటోని ఎలా అయినా కవర్ చేయాలి. అమ్మయ్యా. ఆ రండి అల్లుడు గారు. ఎరా రత్నం, రా.
ఏం గణేష్, అంతా రెడీ చేసుకున్నావా?
రండి రండి. పక్కాగా మేనేజ్ చేశాను. అన్నయ్యకి అటాక్ వచ్చే ఛాన్సే లేదు. నమస్కారం అండి.
నమస్కారం అండి, బాగున్నారా?
అంతా బాగున్నారా?
బాగున్నా అండి, thanks.
Sarojini.
అల్లుడు గారు జాగ్రత్త, మీద పడిపోగలదు.